గంగాధర్ అయితే కాలు గాయం అవటంతో అక్కడే అలా పడుకుని ఉంటాడు. ఇంతలో గంగ పూజ చేసుకొని వచ్చి గంగాధర్కి అయితే ఆ దేవుడి బొట్టుని పెడుతుంది. దాంతో గంగాధర్కి ఒక్కసారిగా మెలకువ వచ్చి లెగిసి చూస్తాడు. చూసేసరికి అక్కడ ఉన్న గంగను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి మాత, మీరు ఇక్కడికి వచ్చారేంటి? దయచేసి ఇక్కడి నుండి వెళ్ళిపోండి మాత, మిమ్మల్ని ఇక్కడ ఎలా ఎవరైనా చూసారంటే బాగోదు, ఏం జరుగుతుందో ఏంటో, దయచేసి ఇక్కడి నుండి వెళ్ళిపోండి మాత అంటూ ఉంటాడు. అది వినగానే గంగ అయితే ఎవరేమనుకున్నా పర్వాలేదు, నేను ఇక్కడ ఉండాలని నిర్ణయం తీసుకున్నానని చెప్పి అంటుంది. అది విని అక్కడ ఉన్న గంగాధర్ ఒక్కసారిగా షాక్ అయ్యి భయపడుతూ ఉంటాడు. మాత దయచేసి వెళ్ళిపోండి, ఇప్పుడు నాన్నగారు ఇలా వచ్చారంటే ఏమంటారో ఏంటో, ఎన్నెన్ని మాటలు అంటారో, దయచేసి ఇక్కడి నుండి వెళ్ళిపోండి మాత అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే గంగ అయితే నేను మాత్రం ఇక్కడి నుండి వెళ్ళే ప్రసక్తే లేదు, ఎవరు వచ్చి ఏమన్నా సరే పర్వాలేదు అని చెప్పి అక్కడే అలా కూర్చుని ఉంటుంది. ఇంతలో చెంగయ్య అయితే ఇంటికి వస్తాడు. ఇక చెంగయ్య అలా ఇంటికి వచ్చి లోపలికి వెళ్తూ ఉంటాడు. ఇక చెంగయ్య రావటంతో గంగాధర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అమ్మో ఇప్పుడు నాన్న వచ్చేసాడు, చూస్తే ఏమంటాడో ఏంటో అని చెప్పి కంగారు పడుతూ ఉంటాడు. ఇక గంగా గంగాధర్ దగ్గరకు వచ్చి సేవలు చేస్తూ ఉండడం చూసి చెంగయ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అది చూసి చెంగయ్య అయితే చాలా కోపంగా అక్కడికైతే వెళ్తూ ఉంటాడు. అది చూసి గంగాధర్ కంగారు పడుతూ ఉంటాడు. If you like this video, please like, share and subscribe friends. Thanks for watching.